ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన చంద్రన్న స్వయం ఉపాధి పథకం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఈ పథకం ఎట్లుందంటే నిజంగానే చంద్రన్న స్వయం ఉపాధి పథకం మాదిరే ఉంది ఇది ప్రజలకు మేల్చేసేదానికి కాదు ఈ పథకం టిడిపికి సంబంధించిన నాయకులు కార్యకర్తలు కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకులు కార్యకర్తలకు ఉపాధి సృష్టించే విధంగా ఈ చంద్రన్న స్వయం ఉపాధి పథకం ఉంది ఎందుకంటే మన ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించి కొన్ని వేల మంది చిరు వ్యాపారాలు చేస్తా ఉన్నారు ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలో మనకి ఇచ్చింది నూట అరవై నాలుగు యూనిట్లకి ఇచ్చినాడు సబ్సిడీ రుణాలు దాంతో మళ్ళీ క్యాస్ట్ వైజు రేషియోలో ఒక ఒకదాని తర్వాత ఒక అరవై వయసులకి రెడ్డి కులస్తులకి బీసీఏ కింద బీసీ బి కింద సి కింద డి కింద అని చెప్పి డివైడ్ చేసి ఆ యూనిట్లను అందజేసినారు ఇడ ఓవరాల్ గా ఏం జరుగుతుందంటే కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం ఎందుకు తప్పని చెప్తున్నా అంటే కొన్ని వేల మంది ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించిన చిరు వ్యాపారస్తులు ఉంటే కేవలం నూట అరవై నాలుగు యూనిట్లు నువ్వు ఇచ్చి ఏం మెసేజ్ చేయాలని ఉన్నావు చెప్పాలి అన్నా క్యాంటీన్ అని చెప్పినారు అన్నా క్యాంటీన్ లో వాళ్ళ భోజనం పెట్టేది ఇక్కడ మొత్తం ప్రొద్దుటూరు జనాభా మూడు లక్షల మంది ఉంటే ఆడ భోజనాలు పెట్టేది ఐదు వందల మందికి ఊరికి మామ అనిపించే విధంగా ఇలా పథకాలు ఉన్నాయి అన్నా క్యాంటీన్లలో భోజనాలు పెట్టాం చెప్పుకునే దానికే ప్రెస్ మీట్లు పెట్టి కడుపు నింపేదేం ఉండదు ఇది కూడా అంతే బీసీ రుణాలు చంద్రన్న స్వయం ఉపాధి కింద వచ్చే రుణాలు కూడా ఊరికి ఇచ్చినామంటే ఇచ్చినాం ప్రెస్ మీట్ పెట్టి చెప్పుకునేదానికే మేము బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు వివిధ వర్గాల వారికి ఈ యూనిట్లు లోన్ గా ఇచ్చినామని చెప్పుకునేదానికే ఈ చంద్రన్న స్వయం ఉపాధి పథకం అనేది కేవలం దాని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే లంచగొండితనం పక్షపాత ధోరణితో ప్రజలకు నిట్ట నిలువన ముంచి వాళ్ళకు సంబంధించిన నాయకులకు కార్యకర్తలు మేలు చేసుకునే దానికే ఉపయోగపడుతుంది ఈ పథకం రేపొద్దున కూడా ఇంతే ఈ కూటమి ప్రభుత్వంలో ప్రజలు వచ్చే కొద్దీ వచ్చే కొద్దీ చాలా విసృజంగా ఈ కూటమి ప్రభుత్వంతో ఏ పథకం వాళ్ళు ప్రవేశపెట్టిన ఏదో మెతుకులు విధులిచ్చేటట్టు వాళ్ళ వర్గాల వారి వరకే వాళ్ళ పార్టీకి వాళ్ళ కేడర్ సంబంధించిన వారికి ఉపయోగపడేటట్లు ఈ పథకాలు ఉన్నాయి తప్ప ప్రజలకు పారదర్శకంగా అందించే పరిస్థితి లేదు ఇది ప్రజలు ప్రతి ఒక్కరు సార్ మొన్న కూడా మూడు వేల ఐదు వందల అప్లికేషన్లు వచ్చినాయి ఈ నూట అరవై నాలుగు యూనిట్లకు గాను రెండు వేల ఐదు వందల మంది అటెండ్ అయినారు ఈ మూడు వేల ఐదు వందలకు గాను ఆ రెండు వేల ఐదు వందల మందిలో నూట అరవై నాలుగు యూనిట్లు మీరు ఎవరికైతే సూచిస్తారో వరదరా లేదన్నా ఆఫీస్ నుంచి ఏదైతే లెటర్ వచ్చి పలానా వాళ్ళకు పలానా పలానా వార్డులో పలానా లీడర్ చెప్పిన వాళ్ళ పేర్లు వాళ్లకు తప్ప సామాన్య ప్రజలకు నిజంగా చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్లకు మొండి చేయి చూపించాను ఇది అత్యంత దారుణం అసలు వందల సంఖ్యలో యూనిట్లు అనేది ఈ మున్సిపాలిటీ పరిధిలో ఈయడం అనేది చాలా దారుణమైన విషయం కొన్ని వేల మంది ఉపాధి అవకాశాలు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటా లబ్ధి పొందే వాళ్ళ కాడ కొన్ని వందల సంఖ్యలో పెట్టి మళ్ళీ వాళ్ళకు రోజు టైం వేస్ట్ అప్లికేషన్కు మళ్ళా లెక్క మళ్ళా ఆటో చార్జీలు వాళ్ళకు ఊరికే కాలనొప్పులు దానికి మించి ఎటువంటి ప్రయోజనం లేదు ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు నిజంగా మేలు చేయాలంటే ఈ నూట అరవై నాలుగు వందల సంఖ్యలో కాదు మీరు ఇవ్వాల్సింది ఈ బీసీ లోన్లు స్వయం ఉపాధి కింద వేల సంఖ్యలో ఇస్తే అందరికీ పారదర్శకంగా లంచకొండతనం లేకపోకుండా ఉపాధి కల్పించే అవకాశం మీరు కల్పిస్తే మేము నిజాయితీగా మేము కూడా ఒప్పుకుంటాం కాబట్టి కుటుంబ ప్రభుత్వానికి ఒకటే మేము చెప్పదలుచుకున్నా ఏదో ప్రజలకు మేలు చేయాలనే ఆలోచనను పక్కన పెట్టి మీ కార్యకర్తలకు మీ క్యాడర్కు కు ఉపాధి కల్పించుకునేదానికే ఈ చంద్రన్న స్వయం ఉపాధి పథకం ఉపయోగపడతాదని చెప్పి ప్రజలకు తెలియజేస్తున్నా ప్రజలు ఆల్రెడీ ఇంత షార్ట్ టైంలో ఎనిమిది నెలల కాలంలో కూటమి మీద ఇంత ప్రజా వ్యతిరేకత రావడం అనేది ప్రజల్లో చాలా విపరీతంగా ఉంది అది తొందరలోనే మీరు కూడా గ్రహిస్తారు ఆ టైం దగ్గర పడింది మీకు కూడా